పగటిపూట నిద్రించే వ్యక్తికి జీవితాంతం డబ్బు కొరత ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అలాంటి వ్యక్తిని ఎప్పుడూ ఇష్టపడదు. సాయంత్రం త్వరగా పడుకుని ఉదయం త్వరగా లేచే వ్యక్తికి మంచి జరుగుతుంది. ఎప్పుడూ గంభీరంగా మాట్లాడే వ్యక్తి జీవితంలో సక్సెస్ కాలేడు. చేదు ఎప్పుడూ సంపదను పోగు చేయదు. అతనికి జీవితాంతం డబ్బు కొరత ఉంటుంది. ప్రతి వ్యక్తితో మధురంగా మాట్లాడాలి. అలాంటి వారిని లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకుంటుంది. ఆకలికి మించి తినే వ్యక్తికి ఎప్పుడూ డబ్బు ఉండదు. అధికంగా ఖర్చు చేసేవారు ఆర్థిక సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఆకలిని బట్టి తినడం మంచిది. అతిగా తింటే ఆరోగ్యానికి కూడా హానికరం. దంతాలు శుభ్రంగా లేని వ్యక్తి డబ్బును ఎప్పటికీ ఆదా చేయలేడు. మురికి పళ్ళు ఉన్న వ్యక్తులతో అదృష్టం ఉండదని పరిశుభ్రంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. అక్రమంగా డబ్బు సంపాదించే వ్యక్తి ఎప్పటికీ ధనవంతుడు కాలేడని, ఎలాగోలా డబ్బు వస్తుందని అనుకుంటారు. కానీ అది ఎక్కువ కాలం నిలవదు. ఇతరులను మోసం చేసి ఎప్పుడూ డబ్బు సంపాదించకూడదు, గుర్తుపెట్టుకో. అతిథులను ఎప్పుడు అగౌరవపరిచే కుటుంబం లేదా వ్యక్తికి జీవితంలో మంచి జరగదు. ఆర్థిక లేదా సామాజిక స్థితిగతుల ఆధారంగా అతిథులను ఆదరించే వ్యక్తికి జీవితంలో సంపద వస్తుంది. అగౌరవంగా ఉండే వ్యక్తి ఇంట్లో సంపద ఉండదు. జీవితాంతం డబ్బు లేకుండా ఉంటుంది. ఒకటి రెండు లోపాలు ఉన్నాయని మొత్తం మానవత్వం మీద నమ్మకాన్ని పోగొట్టుకోకు. మానవత్వం అనేది మహాసముద్రం లాంటిది. ఒడ్డున ఉండే కాసిని మురికి నీళ్లు సముద్రం మొత్తాన్ని మురికిగా మార్చలేవు. మాట అనేసి కోపంలో అన్నాను, ఆవేశంలో అన్నాను అంటారు. కానీ కోపంలో ఆవేశంలోనే మనసులోని నిజమైన మాటలు బయటకు వస్తాయి. అదృష్టంతో పైకి వచ్చిన వారికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో వచ్చిన వారికి చెట్టు ఎక్కడం దిగడం కూడా వచ్చి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు కింద పడతాను అని భయపడుతూ ఉంటే రెండోవాడు పడినా మళ్ళీ ఎక్కగలననే ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి తేడా. మరణం కంటే పెద్ద శిక్ష ఏమిటో తెలుసా? మనసు చంపుకుని బ్రతకడం. కన్నీళ్లను ఆపుకోవడం కష్టం కాదు. మనసులో బాధను ఆపుకుంటూ నవ్వుతూ జీవించడమే అతి కష్టమైన పని. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు. ముందు నీ జీవితం గురించి ఆలోచించుకో. బ్రతికినంత కాలం బాగుపడతావు. జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం. కానీ ఎవరికీ చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనపడని కన్నీళ్లతో ఉంటుందని ఎవరూ ఊహించరు.
మీ మనసును గాయపరిచిన వారిని మరిచిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తించుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మరిచిపో, కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు. నీ బాధను మరిచిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో. ప్రశాంతమైన మనస్సుతో ఆలోచిస్తే ప్రతి ఒక్క పరిస్థితి మనకు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్పించే వెళుతుంది. మనం కావాలనుకునే ఆశపడి కోరుకున్న బంధాలు ఎప్పటికీ మనతో ఉండవు. జీవితంలో మనతో ఉండాలి అని రాసిపెట్టి ఉన్న బంధాలు మాత్రం మనతోనే ఉంటాయి. స్నేహం ఒకరిపై ఉంటే జ్ఞాపకం మిగిలిపోతుంది. ఇద్దరి మనసులో ఉంటే బంధంగా కలకాలం నిలబడుతుంది. మనలోని ఆలోచన విధానమే మన ప్రశాంతతకు కొలమానం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆలోచనలు చేయడమే అందులోని రహస్యం. క్షమించే గుణం, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరిపై ఒకరికి గౌరవం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు, ఇవే బంధాన్ని నిలబెట్టే నాలుగు స్తంభాలు. చిన్న మాట అయినా మనసును మారుస్తుంది అని నమ్మినప్పుడే నీకు తప్పేదో ఒప్పు ఏదో తెలుస్తుంది. నీవు ఇతరుల నుండి సహాయం కోసం ఎదురు చూడకు. నువ్వే ఇతరులకు సహాయం చేసే స్థాయికి ఎదగడానికి ప్రయత్నించు. ప్రతి కష్టం వెనుక అర్థం ఉంటుంది. ఓర్పు వహిస్తే ప్రతి కష్టం సంతోషాన్ని ఇస్తుంది. ధనం ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణం తగ్గించుకో. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాటలను అదుపు చేసుకునే గుణాన్ని అలవర్చుకో. అర్థరహితమైన మాటల కన్నా అర్థవంతమైన నిశ్శబ్దం చాలా గొప్పది. మీరు అన్ని పూలను చిదిమేయచ్చు, కానీ పూలు పూయకుండా ఆపలేరు. మీకు నెమ్మదిగా అలవాటు అయిన వ్యసనమే నిన్ను ముందుకు నడిపిస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఏదో ఒకరోజు అదే వ్యసనం నిన్ను చంపేస్తుంది అని కూడా గుర్తుపెట్టుకో. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం చూపించి ఎదుటివారి మనసు గెలవడం చాలా కష్టం. స్నేహం అనేది కల కాదు, జ్ఞాపకము కాదు, మనతో ఎల్లప్పుడూ ఉండే ఇంకొక చిన్ని మనస్సు. ఆప్యాయంగా తలిచేవారు, అభిమానంగా ఆరాధించేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారు మన నుంచి ఏమీ ఆశించరు, ఒక పలకరింపు తప్ప. మనం చూపించే అభిమానంలో, అవసరాలను చెప్పే మంచిలో తప్పులను వెతికే వారికి దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరం.
ఎదిగేవాడికి ప్రతి నిత్యం రగిలే గుణము కావాలి. ఆ ఎదిగిన వాడికి అనుక్షణం ఒదిగే లక్షణం ఉండాలి. ఉదయించే సూర్యుణ్ణి ఎవడాపగలడు? కదిలేటి కాలాన్ని ఎవరు నిలపగలరు? మనిషికి మనిషికి దూరమెంత అని ఒకతను అడిగాడు. మనస్సులో నమ్మకం ఉంటే అనువంత, అది లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నాడు. అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనస్సు కూడా అంతే అందంగా ఉంటుంది. జననం నుండి మరణం వరకు సాగే పయనంలో నిన్ను నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బతకడమే ఈ జీవితం. ముసలితనంతో నీ శరీరం లేచి నిలబడటానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీవు ఇంకొకరి మీద ఆధారపడని రోజు, మీ భావాన్ని నీ నోటితో పలకలేక నీకే జాలి కలిగిన రోజు ఒకరోజు వస్తుంది. నీ జీవితంలో ఏం సాధించావో, ఏమి పోగొట్టుకున్నావో స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోతుంది. తప్పులు సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు. ఏం చేయాలనుకున్నా ఇప్పుడే చేయి. చేసేది మంచి చెయ్యి, 10 మందికి మేలు చేయి. మనం సంతోషంగా ఉన్నప్పుడు 10 రోజులు 10 క్షణాలుగా గడిచిపోతాయి. మరి విచారణలో ఉన్నప్పుడు 10 క్షణాలు కూడా 100 రోజులు గడుస్తాయి. అందుకే వీలైనంత వరకు సంతోషంగా గడిపేందుకు ప్రయత్నించండి. నమ్మకమైన విత్తనం లేకుండా ఇష్టం, స్నేహం, ప్రేమ అనే ఏ బంధము మొలకెత్తదు, మానుగా మారదు. రోజులు మారాయి. ఇదివరకటి రోజుల్లో ఒక మంచి పని చేస్తే 10 మంది మిత్రులు అయ్యేవాళ్ళు. ఈ రోజుల్లో ఒక మంచి పని చేస్తే 25 మంది శత్రువులు తయారవుతున్నారు. మిత్రమా, జాగ్రత్త. రెండు విషయాలు మీ స్వభావాన్ని తెలుపుతాయి. మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీకు ఉన్న ఓపిక, మీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు మీ ప్రవర్తన.